Hello friends, welcome to my channel. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఆ శ్రీరాముని ఆశీస్సులు ఎప్పుడు కూడా మీ అందరి మీద ఉండాలి, మీతో పాటు మా మీద ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మా తమలపాకు చెట్టు అయితే మీకు ఆల్రెడీ చాలా వీడియోస్లో చూపించాను కదా. తమలపాకులు అయితే ఉన్నాయి. యాక్చువల్గా ఉన్నా సరే మీరు ముద్ర తమలపాకులు తీసుకోండి. నేనైతే ఇలా దేవుడికి తమలపాకు దండ అయితే చేద్దామని అనుకున్నాను. సో నేనైతే ముందుగానే తమలపాకులన్నీ తెంపేసి వాటర్లో కడిగేసి ఇలా కొంచెం డ్రై చేశాను. డ్రై చేయడం వల్ల ఏంటంటే తడి ఉంటే మనం నేమ్స్ రాసేటప్పుడు కరెక్ట్గా రాదు. సో ఇలాగా నేను మొత్తం జై శ్రీరామ్ అని చెప్పేసి అన్ని తమలపాకుల మీద కూడా రాసేసాను. సో ఇట్లా ఫైనల్గా కూడా మాల అయితే ఎలా కడతాను ఏంటనేది చూపిస్తాను చూడండి. యాక్చువల్గా నాకు అప్పటికప్పుడు ఐడియా వచ్చిందనమాట. ఊరికే తమలపాకులన్నీ మనం ఏం చేసుకోలేము కదా, ఊరికే అలా పడి వాడిపోయే కన్నా ఇలా చేస్తే బాగుంటుంది. కాకపోతే నేను చాలా రోజుల నుంచి ఉంచానమాట. ఎందుకంటే ఇవి బాగా ముదిరాయి అనుకోండి బాగుంటాయి, అవే లేతవి అనుకోండి దండ కూర్చేటప్పుడు కొంచెం నలిగిపోతాయి అనమాట. సో దానికోసం అయితే మొత్తం ఇలాగా కొంచెం ముదిరి పెద్ద ఆకులు అయ్యే వరకు ఉంచానమాట. యాక్చువల్గా ఎప్పుడు కూడా నేను అనుకుంటాను ప్రతి మంగళవారము ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది అనమాట మా ఇంటి దగ్గరలో, ఇద్దామని ఎన్నిసార్లు అనుకున్నా అవ్వలేదు. ఆకు పూజకి వెళ్దాం అనుకున్నాము, అలాగా కూడా అవ్వలేదు. ఒక్కోసారి ఎందుకో అనిపిస్తుంది మనము ఏదైనా అనుకుంటే అవ్వదు, దేవుడు అనుగ్రహం ఉంటే అవుతుందని నేను చాలా బిలీవ్ చేస్తానన్నమాట. ఇన్ని రోజుల నుంచి అనుకునేది అవ్వలేదు. సడన్గా నిన్న అప్పటికప్పుడు అనిపించింది. వెంటనే ఆకులన్నీ నిన్న ఈవినింగ్ తెంపేసి సో ఇలాగైతే మొత్తం కడిగేసాను. ఫస్ట్ బకెట్లో వాటర్ వేసి కడిగేసి బాగా డ్రై చేసాను అనమాట. ఫ్యాన్ కింద పెట్టేసి అప్పుడు నేమ్స్ అయితే నైట్ రాసాను, ఎందుకంటే వాడిపోతాయి మార్నింగ్ దండ అని. ఎలాగైనా మార్నింగ్ కొంచెం వాడింది. సో మార్నింగ్ అయితే టెంపుల్లో తీసుకువెళ్ళి ఇచ్చాము. సో మా శ్రీరామనవమి అయితే ఇలా జరిగింది ప్రతి సంవత్సరం కూడా. సో శ్రీరాముని కళ్యాణం చేసుకోవడానికి ఎప్పుడు కూడా నాకు అవ్వదండి, ఎందుకంటే ఎప్పుడు కూడా మా హస్బెండ్ ఉండరు, ఆయన వేరే డ్యూటీలో ఉంటారు కాబట్టి ఎప్పుడు కూడా అవ్వదనమాట. ఎన్నో రోజుల నుంచి అనుకుంటాను కళ్యాణంలో కూర్చుందామని. చిన్నప్పుడల్లా పిల్లలు చిన్నప్పుడల్లా అవ్వలేదు, ఎందుకంటే వాళ్ళు చిన్నోళ్ళు ఏడుస్తారు అని చెప్పేసి. సో నేను వేరే దుర్గాదేవి కుంకుమ పూజలు అవన్నీ చేశాను, కానీ ఎప్పుడు కూడా సీతారాముల కళ్యాణంలో అయితే కూర్చోలేదు. గుడికి వెళ్ళి వచ్చేయడం తప్ప. అమ్మ వాళ్ళ ఊర్లో అయితే చాలా బాగా చేస్తారు. ఇప్పుడైతే అక్కడ కూడా కళ్యాణం అవి చేస్తున్నారనమాట. మా చిన్నప్పుడైతే బెల్లం పానకం చేసేవాళ్ళు, వడపప్పు బెల్లం పానకం చేసి శ్రీరామునికి ఒక చెట్టు ఉంటుంది అనమాట. ఆ చెట్టుని ఊరేగిస్తారు, చాలా బాగా చేస్తారనమాట. పెళ్ళి అయిపోయిన ఆడపిల్లలందరికీ కూడా ఆ పండగకి చెప్తారు, అందరూ కూడా వెళ్తారనమాట. ఎందుకంటే అప్పుడు బుర్రకథలు కూడా వేసేవాళ్ళు, ఇప్పుడు మానేశారు. ఇప్పుడైతే కొత్తగా స్టార్ట్ చేశారు కళ్యాణం కూడా అంట. మా చిన్నప్పుడు కళ్యాణం ఉండేది కాదు, కానీ బెల్లం పానకం చేసి ఇచ్చేవాళ్ళు. మేము ఆ భజన చుట్టూరే తిరిగేవాళ్ళము. ఎందుకంటే చిన్నప్పుడు, ఇప్పుడు టెంపుల్స్ ఎక్కువయ్యాయి కానీ ఓన్లీ అప్పుడు విలేజ్లో రామాలయం ఒక్కటే ఉండేదనమాట. ఊర్లో భజన అనేవాళ్ళు, అక్కడే భజనలు కానీ ఏవైనా జరిగేవి ఆ రామాలయంలోనే. సో మాకు గుడి అంటే అదే, లేదు అంటే శివాలయం. ఇప్పుడు చాలా గుళ్ళు వచ్చాయి, కానీ అప్పుడైతే అవే ఫేమస్ అనమాట.
మేము ఎప్పుడు ఆ భజన చుట్టూరే తిరిగేవాళ్ళం. ఏ పండగ అయినా కూడా ముఖ్యంగా శ్రీరామనవమికి అయితే చెట్టును ఊరేగిస్తారనమాట. చెట్టును మార్నింగే కడుగుతారు. ఇంటికి ఒక పెద్దవాళ్ళు వెళ్తారు, లేదా పిల్లలైనా వెళ్తారు. చెట్టును బాగా నీట్గా కడుగుతారనమాట. చెరువుకు తీసుకెళ్తారు, కడుగుతారు. కడిగిన తర్వాత తీసుకొస్తారు. దానికి బాగా పూజలు అవి చేస్తారనమాట. మార్నింగ్ అంతా, ఈవినింగ్ అంతా ఊరేగిస్తారు. ఊరేగించి మళ్ళీ తిరిగి తీసుకొచ్చినప్పుడు మళ్ళీ అందరూ కొబ్బరికాయలు పట్టుకొని, పానకాలు పట్టుకొని వెళ్తారనమాట. చాలా సందడిగా జరుగుతుంది. అందుకే ఆడపిల్లలకు చెప్పుకుంటారు. ఎందుకంటే సీతమ్మ శ్రీరాముల వారి పెళ్ళి కాబట్టి ఆడపిల్లలు కంపల్సరీగా చెప్తారనమాట సీతమ్మ వారిలాగే అని. సో ఇలాగా నేను మొత్తం కూడా జై శ్రీరామ్ అని రాశాను. మా అమ్మ ఇప్పుడు కూడా చెప్పారు, కాకపోతే నేను ఒక్కరోజే కదా, మళ్ళీ పిల్లల స్కూల్ అవి ఉంటాయని చెప్పేసి వెళ్ళలేదు. మా హస్బెండ్ ఉంటే వెళ్ళేదాన్ని, ఎందుకంటే కంపల్సరీగా ఏ టైం అయినా వచ్చేసే వాళ్ళము. ఇప్పుడైతే మళ్ళీ వాళ్ళతో తీసుకొని మళ్ళీ పిల్లలు తీసుకొని మొత్తం అందరము రావాలి, అందుకే వెళ్ళలేదు. చాలా చక్కగా వచ్చిందండి దండ అయితే. జై శ్రీరామ్ అని రాశాను, చాలా బాగా అనిపించింది. ఎందుకంటే అనుకోకుండా చేసినవి అద్భుతంగా కుదురుతాయి అంటారు కదా, అలాగనమాట. చాలా బాగా కుదిరింది, పెద్ద దండ కూడా అయ్యింది. సో ఊరికే తమలపాకులన్నీ పోయే కన్నా ఇలా దేవుడి మెడలో దండ అయితే చాలా బాగుంటాయి కదా. మనము ఈ తమలపాకులన్నీ ఏం చేసుకుంటాం, ఏమీ చేసుకోలేము. సో ఇవన్నీ కూడా చాలా జాగ్రత్తగా దండ అయితే కూర్చేసాను. నెక్స్ట్ ఈ దండ కూడా ఎక్కడ వాడకున్నా ఒక హ్యాంగర్కి హ్యాంగ్ చేసి ఉంచాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు మనం చుట్టూ పెట్టేసినా నలిగిపోద్ది, మళ్ళీ చిక్కులు పడుతుంది అని చెప్పేసి. చూసారా, చాలా పెద్ద దండ అయ్యింది, చాలా బాగా అయ్యిందనమాట. మేము మార్నింగ్ టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఆంజనేయ స్వామికి వేశారు. సో టెంపుల్ కూడా మేము ముగ్గురం చక్కగా వెళ్ళాము. ఆఫ్టర్నూన్ భోజనాలు కూడా అక్కడే అవుతున్నాయి. మా పిల్లలకి మ్యాక్సిమం ఇంట్లో నేను చేస్తాను అంటే వద్దమ్మా మనము దేవుడి భోజనాలకు వెళ్దాము అని అన్నారు. ఆ అదృష్టం కూడా ఉండాలి. కొన్నిసార్లు బద్దకించో సిగ్గుకో వెళ్ళము, కానీ ఇలాంటప్పుడు వెళ్ళాలి. ఎందుకంటే ఈరోజు సీతారాముల కళ్యాణం కాబట్టి, శ్రీరాముని పట్టాభిషేకం చేసుకున్న రోజు కాబట్టి కంపల్సరీగా వెళ్ళాలి. ఆ దేవుడి ఆశీస్సులు అందరికీ ఉండాలని, పిల్లలకి ముఖ్యంగా చదువు విద్య బుద్ధులు రావాలని. అందరూ శ్రీరాముడిలాగా సీతమ్మలాగా ఉండరు, కానీ శ్రీరాముడు ఆశీస్సులతో వాళ్ళలాగా మంచి మార్గంలో నడవాలని కోరుకుందాము. సో ఇప్పుడైతే ఈ దండ అయితే ఇలా హ్యాంగ్ చేస్తానండి. మొత్తం కూడా చాలా పెద్దగా వచ్చింది కదా, ఎందుకు అన్నీ ఒకేలాంటి ఆకులు తీసుకోవడం వల్ల చాలా బాగా అయ్యిందనమాట. ఈ గుడికే నేను ఎప్పుడు వెళ్తాను. మేము ఈ విజయనగరం వచ్చినప్పటి నుంచి మా కాలనీలో ఒక రామాలయం ఉంటుంది, కానీ నాకు ఇక్కడే ఇష్టం, ఎందుకో తెలియదు. ఈ రామాలయం దగ్గర ఎదురుగానే చెరువు ఉంటుంది అనమాట. ఎప్పుడు ఇక్కడికే వెళ్తాము. మా హస్బెండ్ ఒక ఇయర్ ఉన్నారనమాట అప్పుడు కూడా. సో ఈ రామాలయం అంటేనే చాలా ఇష్టం అనమాట నాకు, ఎందుకో తెలియదు. సో ఇక్కడికి వెళ్ళాము. ఈ పంతులు గారు కూడా నాకు బాగా తెలుసు అనమాట. ఎందుకంటే మా పాప క్లాసికల్ డ్యాన్స్ నేర్చుకున్న దగ్గరే ఈ సాయిబాబా టెంపుల్లో ఈ పంతులు అక్కడ కూడా పూజారనమాట. సో గుడిలో అయితే చాలా బాగా అభిషేకం, అర్చన అన్నీ బాగా జరిగాయి అన్నమాట. సో ఇలాగ టెంపుల్లో దర్శనం అంతా బాగా అయిపోయిన తర్వాత ప్రసాదం తీసుకొని ఇంటికైతే రిటర్న్ వచ్చేసాము. బ్రేక్ఫాస్ట్ అయితే చేయకుండానే వెళ్ళామన్నమాట. సో పిల్లలకైతే పెట్టేశాను మార్నింగ్ 7:30కి. ఎందుకంటే వాళ్ళు ఆకలితో ఉంటే మనల్ని సరిగ్గా టెంపుల్స్లో ఉండనివ్వరు, దండం కూడా పెట్టుకునేవారు. ఇదేనండి చెట్టు, సీతారాములు వారిని ఊరేగించే చెట్టు ఇదేనమాట. ఇక్కడ సేమ్ ఇలాగనే ఉంటుంది అన్ని టెంపుల్లో కూడా. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to my channel.